పీఠం గద్దె, సింహాసనం. యోగం అదృష్టం. స్వర్గఖండం స్వర్గంలాంటి ఈ భారతదేశం. జనించుట పుట్టుట. తెన్గు తెలుగు. కాలిడు అడుగుపెట్టు. భారతి భారతదేశం. గర్భము కడుపు. సోకు తగులు. అనంతం అంతులేనిది. దృశ్యం చూడదగినది. కష్టం ఇబ్బంది. ఆత్రం తొందర. అవధులు హద్దులు. గుంపు సమూహం. ఆసక్తి అపేక్ష. మేట ఇసుక ప్రదేశం. వాగు చిన్న ఏరు. జాలువారు జారుతున్న. బాట దారి. క్షేమం కుశలము. పొద్దు రోజు, దినము. దృశ్యము చూడదగినది. బారులు వరుసలు. లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం. కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు. భాస్కర సూర్యుడా. సంవిధానం రాజ్యాంగం. తథాగత బుద్ధుడా. వేదాంతము ఉపనిషత్తులు. మధించి చిలికి. జగతి లోకం. శోధించి పరిశీలించి. మహితము గొప్పతనము. అస్పృశ్యత అంటరానితనము. అంత్య చివర. ఉడిపి తొలగించి. సౌభ్రాత్రం సోదరభావం. పంకం బురద, మట్టి. మ్రోళ్లు ఆకులు రాలిన చెట్లు. సంఘర్షణ మధనపడు. నిష్కుల కులము లేని. ప్రాచీన పాత, పురాతన. ప్రాముఖ్యం ప్రాధాన్యం. ఆమడ 8 మైళ్ళ దూరం. శతాబ్దం 100 సంవత్సరాలు. నానుడి వాడుకగా అనే మాట, సామెత. తర్ఫీదు శిక్షణ, అభ్యాసం. రక్తి కట్టడం అలరించడం. శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం. చమత్కారం నేర్పు. పారాయణం శ్రద్ధగా చదవడం. హోరు శబ్దం. నిదానించు నెమ్మదిగా. జాలు ప్రవాహం. విదారించు చీల్చుకుంటూ. ఎద హృదయం. బొక్కసం ధనాగారం. నాళ్ళు రోజులు, ప్రాంతాలు. కంజర ఒక రకమైన వాయిద్యం.
ఎడతెగక విడిపోకుండా, విడివడకుండా, తెగిపోకుండా. ద్విజుడు బ్రాహ్మణుడు. చొప్పడిన మున్నట్టి. పొసగ తగినట్లుగా. చిక్కెనేని దొరికితే. కీడు హాని. పరిణతి మార్పు. సంశయించు సందేహించు. ప్రాభవం గొప్పతనం. తరువు చెట్టు. గురుత గొప్పతనం, బరువు. నింగి ఆకాశం. వ్రేరుచు వేలాడుతూ అమృతం తియ్యని వాన నీరు. కోవిదుడు విద్వాంసుడు. మేఘుడు మేఘం. సమృద్ధి ఎక్కువ కలిగి ఉండటం. పెన్నిధి గొప్పదైన నిధి. ఉపకర్త ఉపకారం చేసేవాడు. వరులు ఇతరులు. అప్రియము ఇష్టము కానిది. మనమునకు మనస్సుకు. పరాయణము అభీష్టము. పరమధర్మము గొప్ప ధర్మము. వాక్కు మాట. అజ్ఞుడు తెలివితక్కువవాడు. సత్ మంచి. అసత్ చెడు. ఆర్యులు పూజ్యులు. కుత్సితము కపటము. మెండుగా ఎక్కువగా. బుధులు పండితులు. ఉద్ధతులుగారు గర్వపడరు. నియత నియమముగల. నిర్ణయము నిర్ణయకమున్ నిర్ణయించేది. తుడుము గిరిజన వాయిద్య పరికరం. కొమ్ము బూర కొమ్ముతో తయారుచేసిన బూర. సందడి పండుగలో అందరూ కలిసిమెలిసి తిరగడం. మొక్కుబడులు భగవంతునికి చెల్లించే ముడుపులు. తోరణం గుమ్మాలకు మామిడాకులతో కట్టే దండ. కుదురు కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక. హేళన ఎగతాళి. ధీంసా కోయ గిరిజన నృత్యాలు. అటక చిన్న మిద్దె. రొడ్డకనుమ రొడ్డకనుసు గ్రామ ఊరేగింపు. అంతరాలు తేడాలు. శతాబ్దం 100 సంవత్సరాలు. పాటవం సామర్థ్యం. ద్విపద రెండు పాదాల పద్యం. మూఢాచారం అవివేకమైన ఆచారాలు. కట్టుబాట్లు నిబంధనలు. ఆంక్షలు నిర్బంధాలు. సిద్ధహస్తురాలు నేర్పరి. చలివేంద్రం వేసవిలో మంచునీరు ఇచ్చుచోటు. అనఘాత్ములారా పుణ్యాత్ములారా. బహుమతి కానుక. నిర్మాత తయారుచేసినవారు. అహింస హింసలేని. మాజీ మునుపటి. సరోవరం కొలను చెరువు. నేస్తాలు స్నేహితులు.